A P constable మెయిన్స్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ని అయితే మనం లాంచ్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. వందలాది మంది రాస్తున్నారు. అయితే ముందుగా తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా కూడా మనము అరవై రోజులు లేదా అప్ టు మెయిన్స్ ఏది ముందైతే అదని చెప్పేసి మనం ప్రారంభించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఎగ్జామ్ లేట్ అవ్వడం చేత అరవై రోజులు అయిపోయిన వాళ్ళందరికీ కూడా వ్యాలిడిటీ అయిపోయింది. అయితే చాలామంది వ్యాలిడిటీ అయిపోయింది వ్యాలిడిటీ అయిపోయింది అని చెప్పేసి చెప్తున్నారు. కొంతమంది మరలా మరలా కొనుక్కుంటున్నారు, కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు వ్యాలిడిటీ పెంచమని. అలాగే మరికొంతమంది ఇలా చేశారేంటి, అప్ టు మెయిన్స్ ఆరు నెలలు కదా, సంవత్సరం కదా అన్నారు. క్లియర్గా నేను చెప్పానండి, జస్ట్ టూ మంత్స్ మాత్రమే. ఎందుకంటే మేము పెట్టే ఫీజు కూడా చాలా తక్కువ కాబట్టి. ఏదేమైనప్పటికీ కూడా Naidu Exam Warriors లేదా నేను అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా నేను మీ శ్రేయస్సు కోసమే ఆలోచిస్తాను. ఏదేమైనప్పటికీ కూడా కష్టమైన నష్టమైన ముందుకు వెళ్ళాల్సిందే కాబట్టి మీ అందరి కోసము, అంటే ఒక్కరు కూడా వ్యాలిడిటీ అయిపోయింది అని అనుకున్న వ్యాలిడిటీ అయిపోయిన ప్రతి ఒక్కరికి కూడా వ్యాలిడిటీని అయితే పెంచడం జరిగింది. మంచిగా ప్రిపేర్ అవ్వండి, అందరూ కూడా టెస్టులు రాయండి. ముప్పైకి పైగా టెస్టులు ఉన్నాయి, అంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి ప్రశ్నలు అయితే మీరు చూడబోతున్నారు. ప్రశ్నలు కూడా లో స్థాయి నుంచి హై లెవెల్ వరకు చాలా మంచిగా డిజైన్ చేశాము. ప్రతి ఒక్కరు కూడా అప్పుడు ఐదేసి ఆరేసి టెస్టులు రాసేసి ఎగ్జామ్ లేట్ అయిపోయిందని చాలామంది ఆపేశారు. వాళ్ళందరికీ కూడా వ్యాలిడిటీ అయిపోయింది. ఇప్పుడు ఎవరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా పెంచేశాను వ్యాలిడిటీ. అందరికీ కూడా వ్యాలిడిటీ అయిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎగ్జామ్ రాయొచ్చు. సో ఈ ముప్పై టెస్టులు కూడా ఈ ఎగ్జామ్ ముందుగానే మీరు రాయండి. ఏవైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే సరి చేసుకోండి. మెయిన్స్కి సిద్ధంగా ఉండండి. I wish you all the best. అలాగే ఇంకెవరైనా రాయాలనుకుంటే కనుక ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని కరెంట్ అఫైర్స్ ముప్పై పైగా టెస్టులు కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే పెట్టడం జరిగింది. టెస్టులు అయితే చాలా బాగుంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. ఈ మిగిలి ఉన్నటువంటి ఈ వన్ వీక్ని యూటిలైజ్ చేసుకోండి. I wish you all the best and thank you one and all.